Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ ఉదయకాలంన దేవుని నామంలో మీకందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరొక నూతన దినంలో మనం ప్రవేశించాము, నూతన వారంలో ప్రవేశించాము, అలాగే నూతన మాసంలో కూడా ప్రవేశించాము. గడిచిన మాసం మే నెల మాసం అంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా కాపాడి క్షేమంగా ఈ సమయంలో మనల్ని మరొక పునరుత్థాన దినంలో చేర్చినందుకై ఆ దేవాది దేవునికి వందనంలో. ఆయనకు మన ఎడల ఎంత ప్రేమ ఉన్నది, ఎంత కృప ఉన్నది, వీటంతటిని బట్టి కూడా మనము ఎల్లప్పుడూ కూడా దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. ఈ దినము మరి పరిశుద్ధ దినం అయి ఉంటుండగా మనమంతా కూడా దేవుని సన్నిధిలో చేరి ఆరాధించే కృపను దేవుడు మనకిచ్చినందుకు దేవునికి వందనములు. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త 68వ కీర్తన 34, 35 వచనములు. దేవునికి బలాతిశయము ఆరోపించుడి, మహిమోన్నతుడై ఆయన ఇశ్రాయేలు మీద ఏలుచున్నాడు. అంతరిక్షమున ఆయన బలాతిశయమున్నది, ఆయన పరిశుద్ధ స్థలములలో దేవుడు భీకరుడు. ఇశ్రాయేలు దేవుడే తన ప్రజలకు బలపరాక్రమములను అనుగ్రహించుచున్నాడు. దేవుడు స్తుతినందునుగాక. మరి ఇది దావీదు రాసినటువంటి కీర్తన. ఈ కీర్తనలో దావీదు దేవునికి మహా గొప్ప మహిమను ఆపాదిస్తూ ఆరోపిస్తూ దేవునికే మహిమ ఘనత ప్రభావంలో అతడు చెల్లిస్తూ ఉన్నాడు. మరి అతడు ఏమంటున్నాడంటే మనమంతా కూడా అలాగే చేయాలని చెప్తూ ఉన్నాడు. దేవుని గురించి పాడుడి, ఆయన నామమును బట్టి స్తోత్రగానం చేయుడి అని చెప్తూ ఆయన చేసిన గొప్ప కార్యములను అతడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవుడు ఏ విధంగా గొప్పవాడు, ఆయన శత్రువులను చెదరగొట్టేవాడు, ఆయన చాలా అద్భుత కార్యములు చేస్తాడు, ఆయన చాలా వేగంగా ప్రయాణం చేస్తూ వస్తున్నాడు. ఆయనకు ఒక రాజమార్గము మనం తయారు చేయాలి, సిద్ధపరచాలి. ఆయన నామమును బట్టి మనము ప్రహర్షించాలి. తన పరిశుద్ధాలయంలో ఆయన ఉంటాడు. ఆయన ఎలాంటి దేవుడు అంటే తండ్రి లేని వారికి తండ్రి, విధవరాండ్రకు న్యాయకర్త అయిన ఉన్నాడు. ఆయన ఏకాంగులను సంసారులుగా చేయగలిగినవాడు. ఆయన బంధింపబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్లజేసే దేవుడు. ఇంత గొప్ప దేవుడు కదా. మరి ఆయనకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా అంటే ఏమీ లేదు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు. మనం ఆయన సన్నిధిలో అడగాలి, ఆయన సన్నిధిలో మనము ప్రార్థన చేయాలి. మనము అడిగినప్పుడు ఆయన తప్పకుండా ఇచ్చే దేవుడు. ఎందుకంటే ఆయన మన ప్రార్థనను ఆలకించే దేవుడు అంటున్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మనం ఏం అడిగినా కూడా ఆయన మరి అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనం ఎప్పుడైనా సరే ఆయనకు మహిమ, కీర్తి, ఘనతలు ఆరోపించాలి. మనము ఎవరికి ఆరోపిస్తాము అలాగా అంటే మనం ఎప్పుడైతే మనము ఎవరినైనా ఎక్కువగా ప్రేమిస్తామో ఆయన ఘనతను మనము అనుభవించి ఆయన ఘనతను, ఆయన ప్రభావమును, ఆయన గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని ఎప్పుడైతే మనము అనుభవిస్తామో అప్పుడే మనము వారిని ఎక్కువగా ఆరాధించగలము. గమనించారా ఎప్పుడైనా ఈ విషయము? మనము అందుకే దావీదు అంటాడు కదా, రుచి చూచి ఎరిగి తిని అని చెప్తాడు. అవును, మనము యెహోవా చేసిన కార్యములను మనము రుచి చూచి తెలుసుకోవాలి. నీ జీవితంలో ఎంత చిన్న వాళ్ళైనా సరే, ఎంత పెద్దవాళ్ళైనా సరే, ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుడు అనేకమైన గొప్ప కార్యములను చేసి ఉన్నాడు. అయితే వాటిని గ్రహించి వాటిని అంటే దేవుడు మనము ఏదైతే చేయలేమో, మనం చేసుకోలేమో, మనకు అస్సలు సాధ్యం కాదో అలాంటి కార్యాలను ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఆయన చేసి ఉంటాడు. ఒకసారి మనం పరీక్షించుకుందాం, పరిశీలించుకుందాం. మన జీవితంలో మనము పుట్టిన దగ్గర నుంచి మరి తల్లి గర్భంలో పడినది మొదలుకొని ఇంతవరకు మనం మన జీవితంలో దేవుడు చేసిన గొప్ప కార్యములను మనం జ్ఞాపకం ఉంచుకొని ఆయనను గమనించుకొని ఆయనను ఆరాధించినట్లయితే మనము మరి దేవునికి ఇంకా గొప్పగా ఆరాధించగలుగుతాము. ఎప్పుడైతే మన జీవితంలో ఆయన చేసిన గొప్ప కార్యాలను మనము గుర్తించి ఆయనను సన్నుతించగలుగుతామో, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించగలుగుతామో, అప్పుడు మనం ఇంకా అధికంగా ఆయనను ప్రేమించగలుగుతాము, ఆయనను ఘనపరచగలుగుతాము, ఆయనను ఆరాధించగలుగుతాము. ఆయన ఎదుట అరణ్యములు కంపిస్తాయట, ఆయన ఎదుట భూమి కంపిస్తుందట, పర్వతములు కంపిస్తాయి. అంటే ఆయన ఎంత శక్తివంతుడో మనం గమనించాలి. అందుకే మరి ఆయన విషయంలో మనము ఎంత గొప్పగా ఆయనను స్తుతించగలుగుతామంటే, ఎప్పుడైతే ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన నిత్యుడగు దేవుడు, ఆయన పరిశుద్ధుడు, మరి ఆయన స్తుతి నొందదగినవాడు, ఆయన మనల్ని అనుదినము ఆయన మన భారము భరిస్తున్నాడు, ఆయన మన రక్షణకర్త. ఇవన్నీ కూడా మనం తెలుసుకుంటే, ఇవన్నీ మనము ఎప్పుడైతే గుర్తిస్తామో అప్పుడు మనము ఆయనను ఎంతో గొప్పగా ఆరాధించగలుగుతాము. మనము ఎప్పుడైతే ఆ విధంగా చేయగలుగుతామో మనము ఆయన పట్ల మనకున్నటువంటి నమ్మకము, విశ్వాసము ఇంకా బలంగా పెరుగుతుంది, బలంగా అభివృద్ధి అవుతుంది. మనము ఎంతగానో అభివృద్ధి చెందుతాము. మరి ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని మనం తెలుసుకుంటే ఇతరులకు ఆ విషయం గురించి మనం చెప్పగలుగుతాము. ఆయన సమస్తము ఎప్పుడైనా కూడా ఆయన చేసేది ఎప్పుడూ కరెక్ట్గానే ఉంటుంది. ఆయన చేసేది ఎక్కడ కూడా అన్యాయంగా ఉండదు, అక్రమంగా ఉండదు, అసత్యంగా ఉండదు. ఆయన సత్యవంతుడు, న్యాయవంతుడు. ఆయన చేసేది ఏదైనా కూడా కరెక్ట్గా ఉంటుంది. తగిన సమయంలో ఆయన చేస్తాడు.
తగిన కాలంలో చేస్తాడు. మనకి ఏది ఎప్పుడు అవసరమో ఆయన ఎరిగినటువంటి దేవుడు. నీకెప్పుడు ఏది అవసరమో ఆయనకు తెలుసు. కాబట్టి ఆయన తప్పకుండా తగిన సమయంలో ఆయన ఎప్పుడు కూడా ఆన్ టైం ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా తన సమయమును మించి పోడు. ఆయన ఎల్లప్పుడూ కూడా మరి ప్రతిదీ కూడా తగిన సమయంలో అనుగ్రహించేటువంటి దేవుడు. అలాంటి ఆ గొప్పదనాన్ని మనం గుర్తించినప్పుడు ఆయనను మనం ఇంకా ఎక్కువగా ఆరాధించగలుగుతాము. ఆయనకు ప్రతి ఒక్కరి పట్ల కూడా ఒక గొప్ప ప్రణాళిక ఉంది. కనుక ఆయన ఆ ప్రణాళిక చొప్పున ప్రతి ఒక్కరి జీవితంలో జరిగిస్తూ ఉంటాడు. నీ జీవితంలో నీ పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది, నా పట్ల ఆయనకు ఒక ప్రణాళిక ఉన్నది. దాని ప్రకారంగానే ఆయన చేస్తాడు. కాబట్టి మనము సమాజ మందిరములలో కూడి ఆయనను ఆరాధించవలసిన వారమై ఉన్నాము. మరి పరిశుద్ధ దినము దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినము. ఆ దినమున మనం తప్పకుండా అందరం కూడుకోవాలి. మన కుటుంబ సమేతంగా మనం కూడుకోవాలి. మనము దేవుణ్ణి ఆరాధించాలి, తంతి వాద్యములతో ఆరాధించాలి. మరి ఆయనను అద్భుత రీతిగా మనము ఆరాధించాలి. ఆయనకు కృతజ్ఞతార్పణలు చెల్లించాలి. ఆయన గొప్ప దేవుడని ఆయనను గురించి ఎక్కువగా మనం కీర్తనలు పాడాలి, ఆయనను కీర్తించాలి. మరి ఆయన ఎలాంటి దేవుడంటే ఆయన గొప్పతనము మనం అస్సలు ఊహించలేనంత గొప్పతనం. ఆయన అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడైనటువంటి దేవుడు. ఆయన స్వరము బలమైన స్వరము. ఆ స్వరము లేళ్లను కూడా ఈన చేయగలదు. అలాంటి గొప్ప స్వరం అది. ఆ స్వరమును బట్టి మనము ఎంతగానో ఆయనను స్తుతించాలి. ఆయన బలవంతుడైన దేవుడు కదా. ఆయన బలాతిశయమును మనము ఆరోపించి స్తుతించాలి. ఆయన మన దేవుడు, మనందరినీ కూడా ఏలుచున్న దేవుడై ఉన్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే మరి ఈ లోకంలో మనందరినీ కూడా ఇశ్రాయేలీలు కేవలం ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి జనాంగమని చెప్పబడిన వారు. అయితే మరి ఆయన అన్యజనులను కూడా అందరినీ కూడా ప్రేమించే దేవుడు. నిన్ను నన్ను కూడా ప్రేమించే దేవుడు. మనమేమి ఇశ్రాయేలీలం కాము, కానీ మన పట్ల కూడా ఆయనకి ఎంత ప్రేమ ఉన్నది, ఆయనకు మన పట్ల ఎంత శ్రద్ధ ఉన్నది. దాన్ని బట్టి మనం ఆయనను ఎంతగానో స్తుతులు చెల్లించాలి. ప్రతి ఒక్కరిని కాపాడే దేవుడు ఆయన. ప్రతి ఒక్కరి పట్ల ఆయన ప్రేమ చూపేటువంటి దేవుడు. మరి ప్రతి ఒక్కరిని ఏలుచున్నటువంటి దేవుడు. కనుకనే ఆయన పరిశుద్ధ స్థలంలో ఉన్నాడు. ఆయన భీకరుడైన దేవుడు. ఆయన బల పరాక్రమములను బట్టి మనము ఆయనను స్తుతించి ఆరాధిద్దాం. ఆరాధనలకు సాతానుడు అడ్డు వస్తూ ఉంటాడు. అతడు మనల్ని మనల్ని మార్గం మళ్లించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మన యొక్క దృష్టిని మళ్లించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనలో ఏకాగ్రత లోపించేలాగా చేయాలని ఎంతగానో ప్రయత్నిస్తుంటాడు. మనము పరిశుద్ధ దినంలో దేవుని ఆరాధించాలంటే అనేక రకాల అడ్డంకులు అతడు కల్పిస్తూ ఉంటాడు. కానీ మనం ధైర్యంగా అతనిని వెళ్ళగొట్టాలి. వెళ్ళగొట్టి మనం దేవుని సన్నిధిలో ఖచ్చితంగా ఆరాధించడానికి మన మనసు నిలుపుకొని దేవుని సన్నిధికి చేరడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేస్తాం. మనము అనేక సమస్యలను ఎదుర్కొంటూ ఉండవచ్చు, కష్టాలలో ఉండవచ్చు, అనారోగ్యంతో ఉండవచ్చు. ఆ సమయంలో సాతానుడు మనకు చెప్పే మాటలు ఏంటంటే, నువ్వు ఇంత అనారోగ్యంగా ఉన్నావు, దేవుడు ఏమైనా నిన్ను బాగు చేశాడా? ఇన్ని కష్టాలు ఉన్నాయి, నిన్ను ఆ కష్టాల్లోంచి ఏమైనా గట్టెక్కించాడా? ఈ విధంగా మాట్లాడి మనల్ని ఎంతగానో నిరాశపరుస్తూ మరి మనల్ని కృంగుదలకు గురి చేస్తూ ఉంటాడు ఆ సాతానుడు. ఆ అపవాది మాటలు మనం విన్నప్పుడు మనలో కూడా ఒక టెంప్టేషన్ వస్తుంది. అవును నిజమే కదా, దేవుడు నాకేం చేశాడు అని దేవునికి దూరం అయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు ఈ లోకంలో. అయితే దేవుడు సమస్తం కూడా తగిన సమయంలో చేస్తాడు అన్న విశ్వాసం మనం కలిగి మనం ఆయన వైపుకు తిరుగుతూ, ఆయన వైపు చూస్తూ ఆయన కొరకు మనము ఆయనను ఆరాధించాలి. అబ్రహాము తనకు సంతానం కలుగుతుందని దేవుడు చెప్పాడు. చెప్పిన తర్వాత ఎన్ని సంవత్సరాల పాటు అతడు ఎదురు చూశాడు, ఎంత నిరీక్షణ కలిగి ఉన్నాడు, అతడు ఎంత విశ్వాసిగా ఉన్నాడు. మరి అలాంటి గొప్ప విశ్వాసం మనం కూడా కలిగి, బైబిల్ గ్రంథంలో అనేక మంది విశ్వాస వీరులు ఉన్నారు. వారంతా కూడా దేవుణ్ణి అంగీకరించి దేవుడు తమకు చెప్పినటువంటి విషయాల పట్ల శ్రద్ధ కలిగి నిరీక్షణతోనే వారు ఉన్నారు. నిరీక్షణ కలిగి వారు జీవించగలిగారు. ఆ విధమైనటువంటి నిరీక్షణ మనం కూడా కలిగి ఉండాలి. ఆ విధంగానే మనము దేవుని సన్నిధికి వెళ్ళాలి. దేవుడు మనకున్న ప్రతి పరిస్థితిని కూడా బాగు చేస్తాడు, ప్రతి సమస్యను తొలగిస్తాడు, ప్రతి కష్టాన్ని తొలగిస్తాడు, ప్రతి అనారోగ్యాన్ని స్వస్థపరుస్తాడు. మనకు ఎలాంటి సమస్యలు ఉన్నాయో ఆయనకు బాగా తెలుసు. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు ఉంటాయి. అయితే ఆ సమస్యలన్నీ కూడా తీసివేయగలిగినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆ దేవుని దగ్గరికి వెళ్దాం. ఆయన మనల్ని, మన పరిస్థితులను ఎరిగిన దేవుడు కనుక మన హృదయాలను పరిశోధించే దేవుడు, పరిశీలించే దేవుడు, మన దుఃఖాన్ని చూస్తున్నటువంటి దేవుడు, మన వేదనను చూస్తున్నటువంటి దేవుడు. ఆయన తప్పకుండా మనకు సహాయం చేస్తాడన్న నిరీక్షణతోనే మనం వెళ్దాం. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి ఆరాధిద్దాం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనములు ప్రభా. తండ్రి, నీకు మేము నీ యొక్క నీకు కీర్తిని, నీకు ప్రభావంను ఆరోపిస్తున్నాం ప్రభా. మా తండ్రి, నిన్ను కీర్తిస్తున్నాము, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము. మా ప్రభా, నీ బలాతిశయంను ఆరోపిస్తున్నాము తండ్రి. నీవు మహోన్నతుడైన దేవుడవు తండ్రి. ప్రభా, నీవు బలాతిశయం కలిగినటువంటి దేవుడవు ప్రభా. పరిశుద్ధ స్థలములలో నీవు భీకరుడవైన దేవుడవు దేవా. నీవే మాకు గొప్ప దేవుడవు, నీవే మా దేవుడవు, మమ్మల్ని ఏలుచున్నవాడవు నీవే మా తండ్రి. బల పరాక్రమములను నీవు మాకు అనుగ్రహిస్తున్నావు. అందుకే ప్రభా, మేము ఈ లోకంలో ప్రతి పరిస్థితిని కూడా జయించగలుగుతున్నాము, ప్రతి పరీక్షను కూడా ఎదుర్కోగలుగుతున్నాము, ప్రతి అనారోగ్యాన్ని ఎదుర్కోగలుగుతున్నాము తండ్రి. నీ యొక్క కృపచేతనే మమ్మల్ని మీరు బాగు చేస్తున్నారు, మమ్మల్ని కాపాడుతున్నారు, సంరక్షిస్తున్నారు. మేము కష్టంలో ఉన్నప్పుడు మా కష్టంలలో మీరు మాకు తోడుగా ఉంటూ మాకు ఆదరణనిస్తూ, మాకు ధైర్యం ఇస్తూ మేము ముందుకు కొనసాగడానికి మీరే మాకు సహాయం చేస్తున్నారు దేవా. మా ప్రభా, నీకు స్తుతిని ఆరోపిస్తున్నాము. నీవు స్తుతి పొందాలి మా తండ్రి. నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తున్నాము. అనుదినము నీవు మా భారం భరిస్తున్నావు. నీవు మా రక్షణకర్తవై ఉన్నావు తండ్రి. ప్రభా, నీ ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తు నీ లోకంలో మాకు బలిగా అర్పించి ఆయన ద్వారా మాకు రక్షణను తీసుకువచ్చిన దేవుడు తండ్రి. మాకు పూర్ణ రక్షణ కలుగజేయ దేవుడు మా తండ్రి. అందుకే ప్రభా, మేము నిన్ను అంగీకరించి ఉన్నాము, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము తండ్రి, నిన్ను ఆరాధిస్తున్నాము. మా ప్రభా, మా పూర్ణ హృదయంతో నిన్ను ఆరాధించే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రపంచమంతటా ఈ సమయంలో అనేక మంది తండ్రి మరి సంఘాలు కూడి నిన్ను ఆరాధిస్తున్నారు ప్రభా. ప్రతి చోట మీరున్నందుకు నీకు వందనములు. ప్రతి పరిస్థితిని మీరు చూస్తున్నందుకు వందనములు. ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు చూస్తున్నందుకు వందనములు తండ్రి. ప్రతి సమస్యను కూడా తీర్చివేయగలిగిన దేవుడవు మా ప్రభా. ఏ సమస్యతో ఎవరు నీ సన్నిధిలో వచ్చి మోకరించి తండ్రి నీ సన్నిధిలో వారు మొరపెట్టుకుంటున్నారో ఆ పరిస్థితులన్నింటినీ బాగు చేయమని, ప్రతి సమస్యను తీసివేయమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాం దేవా. నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన. మహోన్నతుడా, గొప్ప దేవ, దయగలిగిన దేవ, నీకు వందనం చెల్లించుకుంటున్నాము మా ప్రభా. ఎంతోమంది నాయన మరి తమ కష్టాలను చెప్పుకుంటున్నారు, తమ హృదయాలను కుమ్మరించుకుంటున్నారు. నిరుద్యోగ సమస్య, వివాహములు కుదరలేక ఆ సమస్యతోనూ, మరి సంతానం లేనని కొంతమంది అప్పుల సమస్యతో, ఆర్థిక ఇబ్బందులతో, ఎంతో భయంకరమైన వేదనలతో ప్రభానైనా అన్యాయాలకు గురైన వారు, అక్రమాలకు గురైనటువంటి వారు, అవమానాలు ఎదుర్కొంటున్నటువంటి వారు, ప్రతి ఒక్కరూ నీ సన్నిధిలో ప్రభా తమ హృదయాన్ని కుమ్మరించుకుంటుండగా ప్రభా మీరు ప్రతి ఒక్కరి ప్రార్థన ఆలకించే దేవుడు అంటున్నారు. నిజముగా మొరపెట్టు వారికి మీరు తప్పకుండా జవాబిచ్చే దేవుడు ప్రభా, ప్రార్థన ఆలకించే దేవుడు మీరు తండ్రి దేవా. నీ సన్నిధిలో ఎవరెవరైతే ప్రార్థనలు చేస్తున్నారో వారందరి ప్రార్థనలు ఆలకించి తప్పకుండా మీరు జవాబిస్తున్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రార్థించండి. ఇతరులు మాడగా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా దేవా, మా ప్రభా, మా తండ్రి. మరి ఎవరెవరైతే నాయన మరి అసలు చర్చికి రాలేని పరిస్థితులలో ఉన్నారో వారందరినీ ప్రభా మీరు దయవుంచి దీవించండి ప్రభా. వారికి ఉన్న ఆ అనానుకూల పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించండి మా తండ్రి. అనారోగ్యం ఉన్నట్లయితే వారిని లేవనెత్తండి ప్రభా. త్వరగా వారు కోలుకొని మరి తప్పకుండా వచ్చి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. అవును ప్రభా, ప్రతి కుటుంబం ఐక్యత కలిగి తండ్రి కుటుంబ సమేతంగా నిన్ను ప్రార్థించే కృపను దయచేయండి. ప్రతి కుటుంబం కూడా ఎంతో బలమైన ఒక రాయిగా ఉంటున్నది, సంఘమును కడుతున్నటువంటి రాళ్లలో ఒకటిగా ఉంటుండగా ప్రభానైనా కుటుంబ వ్యవస్థను ఏర్పరిచిన దేవా నీకు స్తోత్రము. ఏ కుటుంబంలో కూడా ఆ మనస్పర్ధలు మరి అపార్థాలు లేకుండా అందరూ కూడా సంతోషంగా ఐకమత్యంగా మరి ప్రేమతో ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభానైనా. మరి సేవకులను అందరినీ ఆశీర్వదించండి. అత్యధికంగా వారిని ఆత్మాభిషేకంతో నింపి ప్రభా వారు అందిస్తున్నటువంటి వర్తమానం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా, అనేకుల హృదయాలను తాకున్నట్లుగా, మరి నీకు దూరంగా ఉన్న ప్రతి హృదయం కూడా నాయన నీ వైపుకు తిరిగినట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి ప్రభా, వారి హృదయములలో తండ్రి మీరు ఉండండి దేవా ప్రభా. మరి మనోనేత్రాలను వెలిగించండి ప్రభా. మరి గ్రహింపు శక్తిని వారికి అనుగ్రహించండి, వినగలే చెవిని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఎంతోమంది నాయన వ్యసనాలకు గురై నీకు దూరంగా ఉంటున్నారు ప్రభా. భయంకరమైన వ్యసనాలకు గురైనటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా ఆ బంధకాల నుంచి యేసు నామములో విడుదల కలుగునుగాక. మా ప్రభా మీరు విడుదల దయచేయండి మా తండ్రి. సంపూర్ణంగా వారు విడుదల పొందుకొని నీ బిడ్డలుగా మారుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. పల్లెలలో మారుమూల ప్రాంతాలలో జరుగుతున్న సేవను మీరు ఆశీర్వదించండి. అక్కడికి వెళ్తున్నటువంటి సేవకులను మీరు ఆశీర్వదించండి, వారి కుటుంబాలను మీరు ఆదరించండి దేవా ప్రభా. అనానుకూల పరిస్థితులు ఏమాత్రం సౌకర్యములు లేనటువంటి పరిస్థితులలో వారు పనిచేస్తున్నారు దేవా. మీ యొక్క దీవెనలు వారిపైన మెండుగా కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి ప్రతి స్థలంలోని పరిశుద్ధాత్మను కుమ్మరించమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. మరి ఆ సేవకు పరిచర్యకు సహాయపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి మరి పరిచర్యకు ఎంతో అవసరమైనటువంటి ఆ పనులు వెనుక ఉండి తెర వెనుక ఉండి చేస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు అత్యధికంగా ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. పిల్లల మధ్య, స్త్రీల మధ్య, యవనస్తుల మధ్య జరుగుతున్నటువంటి సేవను కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నైనా ప్రతి సంఘం కూడా అత్యధికంగా అభివృద్ధి పొందినట్లుగా, వర్ధిల్లునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం. సంఘములు అధికంగా కట్టబడాలి ప్రభా. నిజమైన నిజమైన బోధ కలిగినటువంటి వారుగా ప్రభా, మరి ఎలాంటి దుర్బోధలు లేకుండా ప్రతి సంఘాన్ని కాపాడండి. మా ప్రభా, అబద్ధ బోధకుల నుంచి సంఘాలను కాపాడమని వేడుకొంచున్నాం. సంఘంలో ప్రతి ఒక్కరు కూడా నిజమైనటువంటి విశ్వాసం కలిగి, నిజమైనటువంటి వాక్య జ్ఞానం కలిగి, ఏది సరైనది మరి గ్రహించగలిగే కృపను కూడా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి, గుర్తెరిగి నాయన వారు అబద్ధ బోధలకు దూరంగా ఉండునట్లుగా సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, మరి భయంకరంగా క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తండి ప్రభా. మరి పడకలకు పరిమితమైనటువంటి ప్రతి ఒక్కరు కూడా లేచి నడుచుదురుగాక. సర్జరీలై కోలుకుంటున్నటువంటి వారు త్వర త్వరగా కోలుకుందురుగాక. ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానం అనుగ్రహించమని వేడుకుంటున్నాం. మా తండ్రి దేవ, సంఘంలో మరి ప్రతి ఒక్కరూ ఆరాధనలో ఏకీభవిస్తుండగా మా ప్రభా ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించి ప్రతి ఒక్కరి సమస్యను తీర్చి మీ యొక్క సమాధానంతో నింపి వారిని సమాధానంగా ఇంటికి వెళ్ళనంపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా దేవా, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి నీ దయతో వారిపైన నీ ముఖకాంతిని ప్రకాశింపజేసి నీ సమాధానమును వారిపైన కుమ్మరించి నీ సన్నిధి కాంతిని వారిపైన ఉంచమని ప్రార్థించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి, ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.